ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం మార్చి ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ముప్పయో తారీఖు రోజున సంవత్సరాది పండుగ వచ్చింది ఈ సంవత్సరాది పండుగ రోజున నవనాయకులు ఉన్న రాజు రవి మంత్రి చంద్రుడు తర్వాత సైన్యాధిపతి గురువు సైన్యాధిపతి తర్వాత సత్యాధిపతి గురువు ధాన్యాధిపతి కుజుడు అట్లాగే అర్ధ్యాధిపతి రవి మేఘాధిపతి రవి రసాధిపతి శని మరి రవి చంద్రులకు ఆధిపత్యం కుజుడు ఒకటో ఆధిపత్యం రవి ఆధిపత్యాలు రవికి ఆధిపత్యాలు ఎక్కువ ఉన్నాయి చంద్రుడికి ఒకటి ఒకటే ఆధిపత్యం కుజుడికి ఒకటే ఆధిపత్యం బుధుడికి ఒకటే ఆధిపత్యం గురువుకి ఒకటే ఆధిపత్యం శనికి ఒకటే ఆధిపత్యం ఇట్లా వచ్చినాయి కానీ శుభగ్రహాల కంటే పాపగ్రహాల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంది ఈ విశ్వామశ్రావణ సంవత్సరంలో అల్పవృష్టి అంటే వృష్టి వర్ష వర్షం తక్కువ మధ్య పంటలు తక్కువ ఎక్కువగా ఉంటాయి ప్రజలకు మూత్ర రోగాలు వస్తాయి దొంగల వలన అధిక భయము రాజులతో కూడుకొని ఉండును రాజులతో లోభత్వంతో అధికమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి తర్వాత మూడు కొంచాల వర్షము సగటున వర్షపాతం కన్నా ఎక్కువ ఉండును క రాజులతో శత్రుత్వం కూడుకొని ఉంటారు రెండు కుంచాల వర్షము మరి సగటున వర్షపాతం కన్నా తక్కువ ఉంటుంది కరువు కాటగాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత మూఢాలు మరి జూలై నెల పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అధిక దేశ బహుళ దశమి నుండి మరి ఒక పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నిజకేష్ట బహుళ త్రయోదశి వరకు గురు గురుమౌద్యమి శుభకార్యాలు చేయటానికి పనికిరాదు అట్లాగే శుద్ధ దశమి మంగళవారం నుండి మాఘ శుద్ధ అష్టమి ఆదివారం వరకు శుక్రమౌఢమి అంటే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శుక్రమౌర్ధమి మరి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు భాద్రపద బహుళ తదియ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది ఈ రాహుగ్రహస్త గ్రస్త చంద్రగ్రహణం మనకు వర్తిస్తుంది మరి పూర్ణ చంద్రోద చంద్రగ్రహణం స్పర్శకాలం రాత్రి తొమ్మిది నీలీమన నిలీమన కాలం రాత్రి పది గంటల యాభై తొమ్మిది మధ్యకాలం రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇరవై రెండు నిమిషాలు శతవశ నక్షత్రం పూర్వభద్ర జత ఈ రెండు నక్షత్రాలకి కూడా శాంతి చేయించుకోవడం మంచిది చంద్రగ్రహణం మళ్ళీ మూడు మార్చి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మరి కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది తర్వాత ఈ రాశి వాళ్ళందరికీ కూడా భయ చెప్పుకున్నాం మొదటిది కందాయ ఫలాలు అశ్వనీ నక్షత్రానికి మల్లి కందాయం మూడు రెండో కందాయం సున్నా మూడో కందాయం నాలుగు మరి ఆది శూన్యే మహావ్యాధి మధ్య శూన్యే మనోవ్యధ అంత్య శశూన్యే ఫలం స్వల్పం త్రి త్రిఫలం నిష్ఫలం లభేత్తు మరి విషమే స్వర్ధలాభాత్తు వేష సంఖ్య వస్తే అర్ధలాభం సమేతు సమతా భవేత్తు ఈ అశ్వనీ నక్షత్రానికి నాలుగు మూడు ఏడు సంఖ్య వచ్చింది వేష సంఖ్య మరి విషమే స్వార్ధలాభాత్తు వచ్చిందంటూ అర్ధ సగమే మిగులుతుంది తర్వాత భరణి నక్షత్రం ఆరు ఒకటే ఒకటే వచ్చినాయి ఎనిమిది వచ్చింది సమానం వచ్చింది ఖర్చు సమానం అవుతుంది కృత్తిగా నక్షత్రానికి వచ్చేవాడికల్లా దానికి కూడా ఆరు ఒకటి రెండు మూడు కలిసి ఆరు అయింది ఈ ఆరు కూడా సమానం వచ్చిన ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది తర్వాత రోహిణి నక్షత్రం నాలుగు వచ్చింది అది కూడా సమసంఖ్యే వచ్చే ఆదాయం సమానంగానే ఉంటుంది వచ్చింది అయ్యే ఖర్చు కూడా సమానంగానే ఉంటుంది వచ్చేది మీరు ఉండదు మృతరా నక్షత్రం కూడా ఏడు ఒకటి రెండు ఇది కూడా సమానమే వచ్చింది సమానమైన ఖర్చే ఉంటుంది తర్వాత ఆశ్రయ నక్షత్రం వచ్చింది రెండు నాలుగు నాలుగు మొత్తం కూడితే పది వచ్చింది సంఖ్య వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది మరి అశ్విని నక్షత్రం తర్వాత నుంచి భరణి గుర్తుగా రోహిణి మృగశిరా నక్షత్రాల వరకు కూడా వచ్చే ఆదాయం అయ్యే ఖర్చు సమానంగా ఉంది ఆశ్లేష నక్షత్రం పది వచ్చింది అది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగానే ఉంది మరి మృగశిర నక్షత్రం ఆశ్లేష మఖా నక్షత్రం ఐదు ఒకటి ఆరు వచ్చింది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానమే వచ్చేది అయ్యేది ఖర్చు సమానమే మిగిలేది లేదు పునర్వాసు కూడా అంతే నాలుగు వచ్చింది కూడా అట్టగా ఉంది పునర్వాసు తర్వాత పుష్యమి పుష్యమి నక్షత్రం కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది ఆశ్ర మా పునర్ పుష్యమి ఉత్తర నక్షత్రం మరి మూడు రెండు వచ్చేది మిగులుదా ఎక్కువ ఉంది మరి విషమే స్వర్ధల పశ్చాత్తు వచ్చే సంపాదనలో సగం మిగులుతుంది మఖా నక్షత్రం కూడా సమస్యకి వచ్చింది వచ్చే ఆదాయం ఖర్చు రెండు సమానంగా ఉన్నాయి తర్వాత పునర్వసు పుబ్బ పుబ్బ నక్షత్రం అది కూడా ఆరు వచ్చింది సమసంఖ్యే వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి ఉత్తరా నక్షత్రం ఉంది నాలుగు మూడు ఏడు ఏడు వచ్చింది కాబట్టి ఇది బేసి సంఖ్య వచ్చే ఆదాయంలో సగం నిలబడుతుంది హస్త నక్షత్రం ఏడు మూడు పది ఇది కూడా సమసంఖ్యే వచ్చే ఆదాయం ఖర్చు సమానమే స్వ చిత్తా నక్షత్రం మూడు వచ్చింది బేసి సంఖ్య కాబట్టి దీనివల్ల వచ్చేది ఏంటి వచ్చిన దాంట్లో సగం మిగులుతుంది స్వాతి నక్షత్రం ఐదు నాలుగు తొమ్మిది వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది విశాఖ నక్షత్రం నాలుగు సమ సంఖ్య కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానమే తర్వాత ఆశ్లిస నక్షత్రం ఉంది ఐదు మూడు ఒకటి ఒకటి ఐదు వచ్చింది వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది జ్యేష్ఠ నక్షత్రం ఉంది ఆరు ఐదు పదకొండు బేసి సంఖ్య కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మూలా నక్షత్రం ఉంది అది ఒకటే సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది పూర్వాషాఢ నక్షత్రం కూడా ఏడు సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేవాడికల్లా తొమ్మిది నాలుగు పదకొండు వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది శ్రవణ నక్షత్రం కూడా మూడు వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మరి ధనిష్ట నక్షత్రం అయితే తొమ్మిది వచ్చింది ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది తర్వాత ధనిష్ట నక్షత్రం పూర్తి లాభదాయకంగా ఉంది మరి శతభిషా నక్షత్రం వచ్చేపటికల్లా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది ఉత్తరాభద్ర నక్షత్రం ఏడు నాలుగు పదకొండు వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది రేవతి నక్షత్రాలకు వచ్చేప్పటికీ వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి మిగిలినట్టు ఏమీ లేదు ఇది ఆదాయ కందాయ ఫలాలు అంటారు ఈ కందాయ ఫలాలు ఇట్లా ఉన్నాయి తర్వాత రాజపూజ్యం అవమానాలు ఉన్నాయి తర్వాత మేషరాశికి రెండు చోట్ల మంచి అని రెండు చోట్ల రెండు ఆదాయం పద్నాలుగు వ్యయం తర్వాత ఐదు చోట్ల రాజపూజ్యం ఏడు చోట్ల రాజా అవమానం అంటే పూజ్యం కంటే అవమానం ఎక్కువ కష్టాలు ఎక్కువ మరి ఆ వృషభ రాశి వృషభ రాశి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు మిగిలేది ఎక్కువ ఉంది తర్వాత రాజపూజ్యం ఒకటి అవమానం మరి రాజావమానం మూడు ఉంది కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది మిథునం వచ్చేప్పటికల్లా పద్నాలుగు ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు ఆదాయం అయితే రెండు ఖర్చు మిగిలేదు ఎక్కువ రాజపూజ్యం నాలుగు అవమానం మూడు మరి రాజపూజ్యం అందరి చేత మంచి అని పెంచుకోవడం నాలుగు అయితే చీడని పెంచుకుంటారు మూడు కర్కాటక రాశి వచ్చేవాడికల్లా ఆదాయం ఎనిమిది ఖర్చు రెండు ఇది కర్కాటకానికి కూడా మంచి ఆదాయం ఉంది ఖర్చు తక్కువ ఉంది రాజపూజాలు ఏడు చోట్ల మంచిని పెంచుకుంటారు మూడు చోట్ల చెడును పెంచుకుంటారు సింహరాశికి పదకొండు ఆదాయం పదకొండు ఖర్చు అట్లాగే రాజపూజ్యం మూడు చోట్ల మంచి పెంచుకుంటారు ఆరు చోట్ల చెడును పెంచుకుంటారు కన్యా రాశికి వచ్చేటికల్లా ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజపూజం ఆరు ఆరుగురు శాతం మంచెలు పెంచుకుంటే ఆరుగురు శాతం చెడును పెంచుకుంటారు తులారాశి వచ్చే పదకొండు ఆదాయం ఐదు ఖర్చు ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ రాజభూజం రెండు రాజ అవమానం రెండు మరి గౌరవించడం రెండు మరి చెడు అని పెంచుకోవడం కూడా రెండు మరి వృష్టికి రాసికు వచ్చేపటికల్లా రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉందంటే అప్పు ఎక్కువ ఉన్నట్టు ఐదు రాజపూజం రెండు రాజావమానం ఐదు చోట్ల మంచె పెట్టుకుంటారు రెండు చోట్ల చెడు పెట్టుకుంటారు తర్వాత మఖ ధని ధనుసు ధనుస్సు ఐదు ఆదాయం ఐదు వ్యయం తర్వాత ఒకటి రాజపూజం ఒకటి రాజా అవమానం మకరానికి వచ్చేవాడికల్లా ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు అంటే అప్పు ఎక్కువ మరి రాజపూజం మూడు అవమానం ఐదు ఇది కూడా కూడా ఎక్కువ కుంభరాశి వచ్చేవాడికి ఎనిమిది ఆదాయం ఎనిమిది వ్యయం ఆదాయం వ్యయం సమానం రాజపూజ్యం ఏడు రాజ అవమానం ఏడు రాసి వచ్చేప్పటికల్లా ఐదు ఆదాయం ఐదు వ్యయం తర్వాత రాజపూజ మూడు అవమానం ఒకటి ఈ సంవత్సరం ఇట్లా ఉన్నది అయితే ఈ సంవత్సరంలో మనకున్న ఇబ్బందులు ఏమిటి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది పాపగ్రహ వీక్షణ బాగా ఎక్కువగా ఉంది శుభగ్రహ వీక్షణ తక్కువగా ఉంది శుభగ్రహాల వీక్షణ ఎక్కువ ఉంటే ఎంతో మేలు మంచి జరుగుతుంది పాపగ్రహ వీక్షణ ఎక్కువ ఉంటే ఎక్కువ ఇబ్బందులు కష్టాలు రకరకాలైన సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ రోజున మరి పూజింపబట్టడం కంటే అవమానింపబట్టడం ఎక్కువ అదే కాకుండా శత్రుత్వాలు ఎక్కువ మంచితనాలు తక్కువ ప్రజల్లోన ఉంది ప్రపంచ దేశాల్లో దేశ పరిపాలన ఉన్నారు పాల పరిపాలన చేసే వాళ్ళలో కూడా వాళ్ళల్లో వాళ్ళకు భయం ఒకళ్ళ ఒకళ్ళు విమర్శించుకోవడం తప్పితే పరిపాలన ప్రజలకు మేలు చేసేటువంటి లక్షణాలు చాలా తక్కువగా ఉంటాయి ఎందుకంటే ఇంట్లో ఉన్నాం అనుకోండి కుటుంబం ఉన్నాము కుటుంబంలో నలుగురం మంచిగా ఉంటే ఏదైనా అనవసరమైన ఖర్చులు లేకుండా సమస్య లేకుండా స్వార్థం లేకుండా ఉంటాము అందులో ఒకళ్ళు స్వార్థంగా ఉండి ఎక్కువ మొదలు పెట్టారు అనుకోండి మిగతా వాళ్ళకి ఇబ్బంది కదా అట్లా ప్రపంచంలో అట్లా ఉంది విదేశాలు యుద్ధాలు రావడానికి బాగా ఎక్కువగా ఉంది విదేశీ యుద్ధాలు కూడా బాగా వస్తాయి కాబట్టి దీనివల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సంవత్సరము మార్చి ముప్పై తారీఖు కూడా ఆరు గ్రహాలు ఒక చోట చేస్తున్నాయి దీనివల్ల చాలా గ్రహ బాధలు ఎక్కువగా ఉంటాయి ప్రతి వారికి కూడా సమస్య ఎక్కువగా ఉంటుంది సరే నా పేరుతో బాగున్నది అనుకుంటారు అయితే నీ పేరుతో బాగున్నా పక్క వచ్చే పేరు బాగా వాడి పేరుతో బాగానే ఎందుకోండి వారి ఇంట్లో గొడవ జరిగింది లేకపోతే ఎవరు వచ్చి కొట్టారు వెళ్ళారు వాడు పడిపోయినాడు పోలీసులు వస్తారు అక్కడికి వెళ్తే కొట్టింది ఎవరయ్యా అంటే ఇంట్లో వాళ్ళు ఎవరో మా తెలియదు అంటారు పక్క వాళ్ళు అడుగుతారు ఎవరయ ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు చెప్పు ఇట్లా పక్క వాడిగా ఉంటుంది ఇలా కొద్దిగా ఉంది అనుకోండి ఈ పక్క వాళ్ళు చేయించారు ఎవరు ఉండే అనే అనుమానం వస్తుంది చేసిపోయిన వాడు ఇంకోడు కొట్టిపోయిన వాడు ఇంకోడు కానీ పక్కవాడి మీద ఎప్పుడు సహజంగా ఒకరికొకరు కొద్ది గొప్ప ఉంటుంది అందుకోసం కొట్టాలి చంపాలి అనుకోకూడదు అనుకోడు ఏదైనా కొంత ఏదైనా తేడా ఉండేది సరి చేసుకుంటానికి కొద్దిసేపు పోట్ ఆడకుండా సర్దుకుంటారు ఎందుకంటే పక్క పక్క ఇలా వాళ్ళకి ఎట్లా ఉంటాయంటే భార్యాభర్త ఎప్పుడు కూడా తగదాడుకోకుండా ఉండే భార్యాభర్త ఉండరు కొద్దిసేపు తగదా ఎవరిలో ఏ తప్పు ఉన్నది ఆ తప్పు సరిదిద్దుకొని మళ్ళీ భార్యాభర్త కలిసి ఉంటారు విడబడిపోతే ఇద్దరికి ఇబ్బందే కాబట్టి భార్యాభర్త సర్దుకున్నట్లే పక్క ఇంటి వాళ్ళు కూడా అట్లాగే సర్దుకుంటారు కానీ పూర్తిగా దుర్మార్గంగా పక్క వాడిని నాశనం చేసి పక్క వాళ్ళు లేకుండా పోయే పని చేయడానికి దాదాపు నూటికి తొంభై తొమ్మిది మంది ఇష్టపడరు అదేదో పరమ దుర్మార్గుడు అనే చేస్తే ఆ ఇల్లే వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది అది మనకు ముందే తెలుస్తుంది కానీ ఈ అనుమానాలు రకరకాల ఎలా ఉంటుంది మన ఇంట్లోకి వస్తాడు పడతాడు ఓ సొమ్ము కాజేసుకుపోతాడు కానీ ఈ వస్తే పోయిందో తెలియదు ఇంట్లో భర్తకో తండ్రి కొడుకో తల్లి కూతురుకో తగాదా ఉంటే వీళ్ళలో వీళ్ళు చేశారేమో అనుమానం పక్క వాళ్ళు వస్తూ పోతూ ఉంటే వాడు కాజా అనుమానం ఇట్లాంటి అనుమానాలతో పోలీస్ కేసులు మరి కోర్టులు ఇట్లాంటి సమస్యలతో ఇట్లాంటి సమస్యలతో బాగా ఇబ్బందులు పడుతుంటారు ఇటువంటి సమస్యలు ప్రతి వాళ్ళకే వస్తాయి కాబట్టి ఈ సంవత్సరం ఎట్లా ఉండాలి ఎటువంటి గొడవలు వచ్చినా సర్దుకుండే మనస్తత్వం ప్రయా ప్రజలకు కావాలి భగవంతుడైన భక్తి భారతదేశంలో విదేశాల్లో మరి అన్ని చోట్ల కుటుంబంలో తల్లి కొడుకులు భార్య భర్తలు మరి పిల్లలు ఇట్లా రకరకాలైన సమస్యలు ఉద్యోగం చేసే చోట ఉద్యోగాలు సరిగ్గా కుదరకపోవటం ఉద్యోగం లేక ఇంటికి రావటం చదువుకుండే పిల్లలు చదువు సాగకపోవటం ఇట్లాంటి విపరీతమైన సమస్యలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి కుంభంలో ఉన్నటువంటి శని మీనానికి మార్చి ముప్పై తారీఖు వస్తున్నాడు అట్లాగే ఆరు గ్రహాలు చేరుతూ ఉన్నాయి దీనివల్ల విపరీతమైన సమస్యలు రావడానికి బాగా ఎక్కువగా సమస్యలు కనబడుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ సంవత్సరం ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అరిచయి ద్వారా అయినా సరే జాతకాలు చూపించుకొని పేరు ఫలాలు చూపించుకొని జాతకం ఎట్లా ఉంది చూపించుకొని దానికి ఏదైనా ఉన్నటువంటి ఉపశమనం కోసమని శాంతి అటువంటివి చేసుకోవటం చాలా అవసరం కాబట్టి ఇట్లా చెప్పాలని చెప్పటం కాదు చెప్పటం మంచి కోసం చెప్పటం జరుగుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళ అన్ని రాసుల వాళ్ళకి కూడా ఇక్కడి నుంచి మేషం దగ్గర నుంచి మేనం వరకు కూడా రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ముప్పై వరకు ఏడవ రాశి తులారాశి ఫలితాలు ఈ తులా వృషుభయో భూ శుక్రుడు ఈ రాశికి శుక్రుడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు తర్వాత ఈ రాశికి ఎనిమిది గ్రహాల్లో ఆరు గ్రహాలే బాగున్నాయి తర్వాత శని బాగున్నాడు తర్వాత బుధుడు బాగున్నాడు రాహు బాగున్నాడు రవి బాగున్నాడు దాదాపు ఈ ఆరు గ్రహాలు కూడా పూర్తిగా బాగున్నాయి ఈ తులారాశి చెప్పాలంటే చాలా మంచి ఫలితాన్ని పొందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి కానీ కుదురు శని అష్టమంలో ఉన్న గురువు వీళ్ళ వల్ల మాత్రం బాగా సమస్యలు వచ్చే లక్షణాలు బాగా క్రమడుతున్నాయి అందువల్ల ఈ రాశి వాళ్ళు ముందుగా మీ జాతకాలు చూపించుకొని డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సామర్థిక ద్వారా కానీ మీ జాతకాన్ని చూపించుకోండి ఎందుకంటే ఉన్న గ్రహాల్లో ఐదు గ్రహాలు బాగున్నాయి మూడు గ్రహాలే ఉపయోగపడనివి వివాహం కాని వాళ్ళకి తప్పనిసరిగా వివాహం జరుగుతుంది తర్వాత వ్యాపారస్తులకు బాగా సాగుతుంది వ్యాపారం బాగా సాగుతుంది ఉద్యోగస్తులకు ఉద్యోగం వస్తుంది అదే కాదు విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది మరి ఏదైనా వాహనాలు కొనుక్కుంటే వాహనాలు కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంది జీవితంలో తీరని కోరికలు ఏమిటి వివాహం ఒకటి ఉద్యోగం ఒకటి వ్యాపారం ఒకటి తర్వాత అంతకుముందు ఎక్కడో బ్లాక్ అయిపోయిన డబ్బులు రావటం కానీ ఏదైనా కోర్టులో గెలవాలి అనుకున్నది గెలవడం కానీ జరుగుతుంది ఇట్లాంటి టైంలో గురువు అష్టమంలో ఉండి చెడగొడుతున్నాడు ద్వాదశంలో ఉన్న కేతు చెరగొడుతున్నాడు మధ్యలో వాళ్ళు డబ్బులు తింటారు మీ పని సాగకుండా ఆపుతారు దాని నుంచి బయటపడాలంటే మీ జాతక రీత్యా ఉన్న గ్రహాల దోషాలకు తగినటువంటి ఉపశమనం చేసుకుంటే మీకు ఎదురంటూ లేదు ఈ రాశి వాళ్ళు ఎంత మంచి పనులు చేస్తారో అంత బాగుపడతారు ఈ రాశి వాళ్ళు అలంకార ప్రియో విష్ణుహో అభిషేక ప్రియో రుద్రహ అన్నారు ఈశ్వరుడికి ఈ నెలలో ప్రతి సోమవారం అభిషేకం చేయించుకోండి ప్రతిరోజు కూడా మాలేడు దళాలు తీసుకెళ్ళి శివాలయంలో ఇచ్చి ఇవ్వండి నూట ఎనిమిది మాలేడు దళాలతో కనుక మీరు పూజ చేయించుకుంటే మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం ఈ నెలలో పోతుంది మీరు అష్ట ఐశ్వర్యం కాకుండా మీ జాతకంలో ఉన్న దోషం పోగటానికి ఏం దోషాలున్నాయో చూపు తగిన శాంతి చేసుకోండి మీకు అన్ని మీద బాగుంటుంది ఎందుకంటే వివాహం కాదు జీవితంలో అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు వివాహం కావడానికి అవకాశం ఉంది విదేశాలకు వెళ్ళటానికి బయలుదేరినటువంటి వాళ్ళకి రిజెక్ట్ అయిపోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది శని బాగా మంచిని బాగా ఉపయోగించుకోవాలంటే మంచిగానే ఉండాలి ప్రతిరోజు ఉదయం అధ్యయనం సాయంత్రం సూర్యుడికి నమస్కారం చేయటం శివాయుల్లో పదకొండు ప్రదక్షిణాలు చేయటం ఏ రోజుగా రోజు మారేడు దళాలు తీసుకొని వెళ్ళి పూజ చేయించండి పూజకి ఎప్పుడు కూడా నిన్నటి మారేడు దళాలు వాళ్ళ పరిష్రావు మరి ఇవాటి దళాలు రేపు దాచిపెట్టి రేపు తేగూడదు ఏ రోజుగా రోజు చెట్టు నుంచి కోసి తీసుకురావాలి ఒకసారి ఒక గంప తెస్తారు ఫ్రిడ్జ్లో పెడతారు పది రోజులు ఇస్తారంటే వేరుమందర అది పాపాలు వివిధాలు చేయాలండి నిన్నటి పూలు వాళ్ళ దేవుడికి పూజ చేసినా ఇవాళ పూజ ఇవాళ పూజ మారేంద్రాల రేపటి ఖర్చు పెట్టినా రేపటి దేవుడి మీద పెట్టినా మేరు మందరం అంత పాపం చుట్టుకుంటుంది కాబట్టి ఈ రాశి ముందుగా జాగ్రత్త పడాలి జాగ్రత్తగా మారేంద్రాల పూజ కాకుండా మీ డేట్ ద్వారా మీ జాతకం చూపించుకోండి స్వస్తి